ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. హనుమద్గిరికి వచ్చాము. హనుమకొండకి వరంగల్కి చాలా దగ్గరలో ఉన్న చాలా పెద్ద పుణ్యక్షేత్రము, ఎంతో పవిత్రమైనది, ఎంతో పురాతనమైనది. హనుమద్గిరి కొండ మీద సాధారణంగా నరసింహస్వామి టెంపుల్స్ అన్నీ కూడా కొండ మీదనే ఉంటాయి. అట్లాగే ఇక్కడ కూడా కొండ మీద స్వామివారి దర్శనం కోసం వెళ్తాము. పసుపు కుంకుమలతో అలంకరించబడిన మెట్ల మీద నుంచి నడుస్తూ వెళ్తాము. ద్వారము దగ్గర రెండు వైపులా శంఖము చక్రము మనలో భక్తి భావాన్ని పెంపొందిస్తూ ఉంటాయి. మరి ఈ పైకి మెట్ల మీద ఎక్కేటప్పుడు అటువైపు ఇటువైపు కూడా మనకి కొండ కనిపిస్తుంది, కొన్ని చెట్లు కనిపిస్తాయి, బండ రాళ్ళు కనిపిస్తాయి. ఆ ద్వారం గుండా వెళ్తూ అతి భక్తితోటి, అత్యంత భక్తి శ్రద్ధలతోటి స్వామి నామాన్ని స్మరించుకుంటూ వెళ్తూ ఉంటాము. అట్లా వెళ్తూ ఇక్కడ స్థల పురాణాన్ని కూడా మనము చెప్పుకుందాము. కాకతీయుల కాలంలో లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారట. ఇద్దరు సాధువులు అతి కఠోరమైన తపస్సు చేయడంతో స్వామి వారికి దర్శనమిచ్చి నేను ఇక్కడే స్వయంభూగా వెలుస్తాను అని చెప్పారట. ఆ సాధువులిద్దరూ తమ శరీరాలు విడిచిపెట్టి సూక్ష్మ రూపంలో ఇప్పటికీ కూడా అక్కడే సంచరిస్తున్నట్టుగా, స్వామివారి చెంతనే ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. స్వామివారు స్వయంభూగా ఇంకా అక్కడ ఉన్నారు, అక్కడే ఉంటున్నారు అని మనకి నిదర్శనం ఏమిటంటే, కాకతీయుల కాలంలో ఈ గుహలో కొద్దిగా భక్తులకి అనుకూలంగా చేయాలి ప్రదేశాన్ని అనుకుని రాజులు వర్కర్స్ని పంపించారట గుహని తవ్వడానికి. కానీ అట్లా వర్కర్స్ తవ్వినప్పుడు రక్తము చిందిందిట. అంటే స్వామివారి రక్తం వస్తోంది, మనం స్వామివారిని దెబ్బ కొట్టామా, వారిని హాని చేశామా, వారికి దెబ్బ తగిల్చామా అని వీరు భయపడిపోయి బయటికి వచ్చి క్షమాపణ వేడుకున్నారట. మరి అట్లాగా ఆ రక్తము చిందడం వలన స్వామివారు ఇంకా అక్కడ సంచరిస్తున్నారు అని అందరూ నమ్ముతున్నారు. ఇంకొకటి నిదర్శనం ఏంటంటే, గుహలో ఎప్పుడూ కూడా చల్లగా ఉంటుంది, ఇక్కడ గుహలో మాత్రము వేడిగా ఉంటుంది. ఎందుకంటే స్వామివారు అక్కడ ఉన్నారు, వారు శ్వాస తీసుకోవడము, వదిలిన గాలి వేడిగా ఉండటము వలన ఈ ప్రాంతంలో గుహలో వేడిగా ఉంది. కాబట్టి స్వామివారు ఇంకా అక్కడ కొలువున్నారు అని ప్రజలందరూ, భక్తులందరూ నమ్ముతారు. టెంపుల్ ఎంట్రన్స్కి వచ్చేసాము. ఈ ఎంట్రన్స్ పక్కన రామానుజస్వామి దర్శనం చేసుకుని అప్పుడు మనము లోపలికి వెళ్ళి నరసింహస్వామి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ రామానుజస్వామి పక్కన ఒక కొలను ఉంది. ఈ కొలనులో ఎప్పుడూ ఒకే లెవెల్కి వాటర్ ఉంటుందిట. ఈ వాటరు వర్షాకాలంలో పెరగదు, ఎండాకాలంలో తగ్గదు, ఒకే లెవెల్లో మెయింటైన్ అవుతూ ఉంటుందిట. అంత మహిమ గల ప్రదేశము ఈ Lakshmi Narasimha Swamy Temple. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు వీడియోస్, ఫొటోస్ ఏమీ తీయకూడదు కాబట్టి మనం బయట నుంచే అంత మహిమలన్నీ చెప్పుకున్నాము. ఇట్లాగా పునర్దర్శన ప్రాప్తిరస్తు.